ఖమ్మం రూరల్ మండలం అండి మాది, తనగంపాడు గ్రామం.
ఉమ్, ఉమ్,
ఇట్లా పిల్లి పెడితే చూస్తానికి వచ్చినాం.
ఉమ్,
చూస్తే ఇత్తనం అయితే బాగానే ఉంది.
ఉమ్.
ఇత్తనం పేరు ఏదంటే మైత్రి అండి.
మైత్రి. ఆ.
పర్వాలేదండి, రైతులు కూడా చూసిన వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేటప్పుడు పెట్టే అవకాశాలు ఉన్నాయండి.
ఉమ్.
మాకు కూడా నచ్చిందండి.
విత్తనం ఎట్లుంది అసలు?
విత్తనం అయితే బాగానే ఉందండి. విత్తనం కూడా పెద్ద సైజే, బాగుంది విత్తనం.
ఉమ్.
కాయ సైజు బారు మార్కెట్లో కూడా పోయే సూచనలు బాగుంది, పర్వాలేదండి అనిపించేసింది మాకు అయితే.
మంచిగా ఉంది. విత్తనం మంచిగా ఉంది మాకు.
విత్తనం అయితే పర్వాలేదు అనిపించిందండి మాకు.
అదేలే
విత్తనం మంచిగా ఉంది అనిపించదు కాదు, మంచిగా ఉంది, పెట్టొచ్చు అని రైతులు కూడా మేము అందరం భావిస్తాం.
ఊరుకుంటాం. ఎంతమంది వచ్చారు మీ ఊరు నుంచి?
మా ఇంటి నుంచి దాదాపుగా ఒక 20 మంది వచ్చినాడు. ఈ లైన్ మొత్తం మా ఊరు నుంచి, తనగంపాడు నుంచి వచ్చేసింది.
మీ ఊరు నుంచి తనగంపాడు నుంచి వచ్చాను. ఒకసారి వీడియో తీసుకో.
బంగారం షాప్ ఉంది. వచ్చిన రైతు కూడా మొత్తం నచ్చింది విత్తనం.
20 మందికి వచ్చేసినాం. వచ్చినా నచ్చిందండి విత్తనం కూడా, పర్వాలేదు,
అదేలే,
పోయిన పిల్లల్లో ఇది సుమారుగా అనిపించింది మాకు.
బాగుందా?
దానికల్లా పోయినా
ఇప్పుడు మీరు ఇచ్చిన వెరైటీల మీద ఎట్లుంది ఇది? అంటే మీ ఊర్లో వేసారు కదా చాలా రకాలు, ఆ వెరైటీల మీద ఎట్లుంది?
పర్వాలేదండి, బాగుంది విత్తనం బాగుంది.
మంచిగా ఉందా?
మా కొద్దిగా ఇది
ఇంకా మా ఏం పత్తి వచ్చిందండి, చిన్న వచ్చినాయి.
వాడికి చెయ్యి, వాడికి ఫోన్ చెయ్యి.
నల్లి కూడా ఇంత ఒకటి పడలేదంటే నల్లి కాబట్టి
నా నల్లి కూడా పడలేదు. ఇంకోటి ఏంటంటే స్టెప్పు ఎంత మన చెట్టు ఎంత ఎదుగుతా అంటే
పైన ఎగురు వచ్చినా కానీ
ఎగురు వచ్చేస్తుంది.
అంత స్టెప్ మీద కాయ కూడా బాగా వస్తుంది.
కింద వాలిపోలే,
ఇట్లా కాయ కాయ పై స్టెప్ దాకా కింద నుంచి బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి, పిలకలు ఎక్కువ వచ్చి ఎంత చెట్టు ఎంత ఎదుగుతుంటే అంత గ్రోతింగ్ మీద బాగా వస్తుంది తోట,
వాలిపోకుండా చెట్టు కూడా పిలకలు ఎక్కువ వచ్చినాయి. ఇంకా గ్యాప్ వచ్చి 40 నుంచి 38 40 పెట్టినట్టు ఇంకా బాగుండేది.
ఇంకా బాగుండేది.
చిన్న వచ్చింది రాతే అసలు.